హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టాకార్. కాకినాడ సీపోర్ట్ని బలవంతంగా కేవీ రావు నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి బంధువులు లాక్కున్నారో, కరెక్ట్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు విక్రాంత్ రెడ్డి ఎలా అయితే రాపించుకున్నారో దాని మీద ఈడీ ఎంటర్ కాబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటి వరకు సిఐడి కేసు నమోదు చేసింది కేవీ రావు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు. ఇప్పుడు అక్కడ జరిగిన లావాదేవీల మీద రెండు వేల ఐదు వందల కోట్ల వాటాలని కేవలం నాలుగు వందల ఇరవై ఐదు కోట్లకే రాపించుకోవటం, ఆ నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు కూడా ఎక్కడివి, ఎటు నుంచి వచ్చాయి, ఆ విషయాల మీద ఈడీ ఇప్పటికే కంప్లైంట్ నమో ఈడీకి కంప్లైంట్ అందినట్టు, దాని మీద ఈడీ ఆల్రెడీ నోటీసులు జారీ జారీ అయినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఒకవేళ నోటీసులు జారీ అయితే ఈ కేసులో ప్రధానంగా నిందితుడిగా ఉన్నటువంటి విజయ విజయసాయిరెడ్డికి కానీ, లేదు వైవి సుబ్బారెడ్డి కుమారుడికి కానీ, శరత్ చంద్రారెడ్డి విజయసాయిరెడ్డి అల్లుడికి కానీ, అదే అల్లుడి బ్రదరు ఆయనకి కానీ, మరియు ఈ కేసులో ప్రధానంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఇబ్బందిగా మారే అవకాశం ఉందా? ఇప్పటికే అనేక ఈడీ కేసులు జగన్మోహన్ రెడ్డి మీద గతంలో ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా మరో ఈడీ కేసు జగన్ మేడకు చుట్టుకోబోతుందా? దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, కొత్తగా కాకినాడ పోర్టు విషయంలోకి ఈడీ దూరబోతున్నట్టు అర్థమవుతా ఉంది. ఈడీ గనక ఎంట్రీ అయితే ఎలా ఉంటుంది పరిస్థితి?
C K S P L Kakinada seaport private limited అనేది కేవీ రావు గారి నేతృత్వంలో ఉండేది.
yes, అవును
అయితే దురదృష్టవశాత్తు గతంలో పరిపాలించిన జగన్ రెడ్డి గారి అరాచకాలకి, అకృత్యాలకి, ధన దాహానికి బలైన వ్యక్తుల్లో కేవీ రావు గారు ఒకరని చెప్పి ఆ గవర్నమెంట్ పడిపోయినాక ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన కంప్లైంట్లో విషయాలను మనం పరిశీలించినప్పుడు మనకు అర్థమవుతా ఉంది తేట తెల్లంగా. ఇందులో ఇప్పటివరకు మీరు ప్రస్తావించింది వైవి సుబ్బారెడ్డి కొడుకు పేరు, లేకపోతే ఇంకొక సజ్జల వాళ్ళ పిల్లల పేర్లు ఎవరో చెప్తున్నారు.
కాదు, విక్రాంత్ రెడ్డి, తర్వాత విజయసాయి రెడ్డి, శరత్ చంద్రారెడ్డి.
లేదు, మీరు అంతవరకే చెప్తున్నారు. వీళ్ళంతా కూడా పాత్రదారులు, పాత్రదారులు మాత్రమే.
అవును అవును,
ఇప్పటివరకు ఐడెంటిఫై చేసింది పాత్రదారుల్ని. కానీ వాళ్ళని గనక ఇంట్రాగేషన్ మొదలు పెడితే వాళ్ళ స్టైల్లో అసలు సూత్రధారి ఎవడైతే అసలు డైరెక్షన్ ఇచ్చాడో ఆయన పేరు బయటకు వస్తే అసలు దీనికి విషయానికి టోటల్గా క్లోజ్ అవుతుంది.
ఆ కంప్లైంట్ కూడా ఉంది సూత్రధారి పేరు.
ఎస్, కంప్లైంట్లో ఉంది. ఇంకొకటి కంప్లైంట్లో క్రిస్టల్ క్లియర్గా ఏముంది, కేవీ రావు గారిని రమ్మన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవమన్నారు, వైవి సుబ్బారెడ్డి గారి కొడుకుని కలవమన్నారు. కలిసినప్పుడు ఆయన నానా రకాల ప్రయత్నాలు చేశాడు, మెడ మీద కత్తి పెట్టి బెదిరించి అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఫోర్స్ఫుల్గా రెండు వేల ఆరు వందల కోట్లకు సంబంధించిన ఆస్తిని నాలుగు వందల ఇరవై కోట్లు ఏదో మమ అనిపించేసి ఇచ్చేసి భయభ్రాంతులకు గురి చేసి గుంజుకున్నారు. దీంతో పాటుగా దీని పక్కనే ఎస్సీజెడ్ ఉంది, ఆ ఎస్సీజెడ్ను కూడా దీంతో పాటుగా తీసేసుకున్నారు. ఏది గతంలో జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో అందరి దగ్గర భూములు, డబ్బులు, ప్రాణాలు ఎట్లయితే గుంజుకున్నారో దీన్ని కూడా అదే స్టైల్లో తీసుకున్నారు. అయితే కేవీ రావు గారు ఇచ్చిన కంప్లైంట్లో క్లియర్గా ఉంది, ఈ వైవి సుబ్బారెడ్డి వాళ్ళ కొడుకు అప్పట్లో ఉన్న జగన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లారు ఈయన్ని. తీసుకెళ్ళినప్పుడు ఆ జగన్ రెడ్డి గారు ఏమన్నారు, ఇది కంప్లైంట్లో రిటర్న్గా ఉంది, ఆయన ఏమన్నారు, అతను చెప్పింది చేయండి, తప్పదు చేయాల్సిందే అన్నాడు, నడుచుకో అన్నాడు.
అవును, విక్రాంత్ రెడ్డి చెప్పినట్టు నడుచుకో అని చెప్పాను.
సో ఈయన డైరెక్ట్గా ఆ కంప్లైంట్లో మెన్షన్ చేశాడు.
అవును,
సో ఇప్పుడు మీరు ప్రస్తావించిన ఈ పాత్రధారులను కనుక తీసుకొని ఇంట్రాగేషన్ మొదలు పెడితే ఇప్పుడు ఈడీ కూడా ఇన్వాల్వ్ అవుద్ది. ఎందుకంటే పెద్ద అమౌంట్, పెద్ద లావాదేవీలు, పెద్ద సబ్జెక్ట్ కాబట్టి ఇందులో కోట్లాది రూపాయల లావాదేవీలు జరిగినాయి, చేతులు మారాయి.
ఆ చేతులు మారాయి కాబట్టి.
అవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి, దాన్ని ఇచ్చింది ఎవరు, దాన్ని ఇవ్వమని చెప్పింది ఎవడు, అసలు స్కెచ్ చేసింది ఎవడు, డిజైన్ చేసింది ఎవడు, అప్పట్లో జగన్ రెడ్డి గారు అని చెప్పి ప్రస్తావించాడు. ఇవన్నీ కూడా ఈ ఈడీ కనుక ఎంటర్ అయితే పెద్ద అమౌంట్తో కూడుకున్న పని. అసలు విషయాలు వీళ్ళందరిని ఇంట్రాగేట్ చేయటం వల్ల అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి గారు జగన్ రెడ్డి గారికి మళ్ళీ ఇప్పటి వరకు ఉన్న పదకొండు ప్లస్ తొమ్మిది సిబిఐ ఈడీ కేసులతో పాటు ఇది కూడా ఒక కేసు యాడ్ అయింది కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కసారి ఈ కేసులో ప్రత్యేకంగా మరీ ముఖ్యంగా ఈడీ కూడా ఇన్వాల్వ్ అయితే, ఇంతకుముందంటే సెంట్రల్ గవర్నమెంట్ అండదండలతోటి కొంత పవర్లో ఉన్నాడు కాబట్టి ప్రొటెక్ట్ చేసుకొని పదకొండు సంవత్సరాలు హానీమూన్ బెయిల్ జీవితం నడిపారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి ఒకటి. రెండోది Pawan kalyan కేంద్ర స్థాయిలో పెద్ద ఎత్తున బీజేపీకి దగ్గరైన సందర్భం ఒకటి కనిపిస్తూ ఉంది కాబట్టి ఇందులో ఒకవేళ ఈడీ కనుక ఇన్వాల్వ్ అయితే ఈ పంచాంగం అంతా పంచాయతీ అంతా బయట పెట్టి ఇన్వెస్టిగేషన్ కనుక చేస్తే ఇది సూత్రధారి, డిజైన్, స్క్రిప్ట్, డైరెక్షన్ ఎవరైతే ఉన్నారో జగన్ రెడ్డి గారు, ఆయనకి దగ్గర పడితే జైలుకి వెళ్ళే టైం దగ్గరకు వచ్చింది అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కంప్లైంట్లో చాలా డీటెయిల్డ్ ఇరవై మూడు పేజీల కంప్లైంట్ డీటెయిల్డ్గా ఇచ్చారు ఆయన ఒకటి. రెండోది ఎన్డీఏ ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఇటువంటి అవకతవకల్ని వరుసపెట్టి తీస్తూ ఉంది. ఈ తీస్తూ ఉన్న క్రమంలో ఎన్ని పోలీస్ స్టేషన్లు అయినా సరిపోవట్లేదు, ఎన్ని కోర్టులు సరిపోవట్లేదు. ఎందుకంటే డైలీ తీస్తూనే ఉన్నారు. ఈ దీని అన్నిటికీ ఒక వ్యవస్థ కావాల్సిన అవసరం ఏర్పడుతుందో అని ఒక డౌట్ వస్తూ ఉంది. సో ఇప్పటిదాకా లోకేష్ని విమర్శించిన వాళ్ళు, రెడ్ బుక్ని విమర్శించిన వాళ్ళు, రెడ్ బుక్ నాలుగో అధ్యాయం మొదలైందని ఇప్పుడు ఇప్పుడే ఎటోళ్ళు అటు పరారవుతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్న అలజడి, కొంతకాలం తర్వాత ఈ పదకొండు మంది మిగులుతారో లేదో, ఆ వీళ్ళు ఎటోళ్ళు అటు పారిపోయి
బయట సోషల్ మీడియాలో జోక్ సార్ అది. ఈ లోకేష్ పేరింటే జగన్ నిద్ర కూడా పట్టట్లేదంట.
అదే మరి అదే అదే లోకేష్ని అదే జగను గతంలో గవర్నమెంట్ అధికారంలోకి ఎన్డీఏ రాకముందు ఏ విధంగా విమర్శించాడు, ఆ విధంగా విమర్శించటం వల్లనే ఈ లోకేష్కి శక్తి వచ్చింది.
అవును,
దీనికి కారణం మాత్రం జగన్ రెడ్డే.
అవునా?
Yes, the success of Lokesh కారణం ఏంటంటే జగన్ రెడ్డి గారు.
Failure of Jagan success.
yes, ఆయన విమర్శించి విమర్శించి ఈయన్ని బంతి గట్టిగా ఇసరటం వల్ల పైకి వచ్చింది. ఈయన day and night red book గురించి కలవరిస్తా ఉన్నాడు. సో అందులో కూడా నడుస్తూ ఉంది, రెడ్ బుక్ ఇంప్లిమెంట్ అవుతా ఉంది. ఫోర్త్ చాప్టర్ ఏదో వచ్చింది, అది వేరే విషయం. సో ఈ కేసుకు సంబంధించి కేఎస్పిఎల్ కాకినాడ పోర్టుకి
మొన్న ఒక జోక్ చూశాను సార్, నిద్రపోతున్న జగన్ని నారా లోకేష్ అనగానే తక్కువ లేచి, నేను రెడ్ బుక్ ఓపెన్ అయిందా, నా పేరు వచ్చిందా, అరెస్ట్ చేస్తున్నారా, పోలీసులు వచ్చారా, అడుగుతున్నాడంట.
సో ఈరోజు ఇంత భయపడటానికి కారణం గతంలో ఆయన విమర్శించి విమర్శించి ఉండటం వల్ల ఈయన ఆ శక్తిని పెంచుకున్నాడు. ఆ శక్తి ఒట్టిగా రాలా, ఆయన విమర్శలను తట్టుకొని ఈ శక్తిని పెంచుకోగలిగాడు. అదొక సక్సెస్ ఫార్ములా ఈ లోకేష్ గారిది.
ఓకే
సో ఈ కాకినాడ పోర్టు విషయానికి వచ్చినట్టయితే ఈడీ కనుక ఇన్వాల్వ్ అయినట్టయితే ఈ వేల కోట్ల వ్యాపార దందాని, ఈ ఎస్సీజెడ్ని కూడా దీని పక్కన ఉన్న దాన్ని లాక్కోవడం, ఇవన్నీ పరిశీలించినట్టయితే ఖచ్చితంగా జగన్ రెడ్డి గారికి ఇంకొక ఈడీ కేసు యాడ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆయనకి తొందరలోనే ఇవన్నీ కూడా బయటకు వచ్చినప్పుడు ఆయన జైలు జీవితం మళ్ళీ మొదలు అవబోతుందో అని అనిపిస్తూ ఉంది.
సార్, ఇప్పటికే అనేక ఈడీ కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి, అవే ఏం చేయలేకపోయినాయి. ఈ కొత్త కేసు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టగలదా?
ఈ ఇది సామాన్యుడు చాలామంది కొంతమంది కార్యకర్తల్లో ఉన్న అభిప్రాయం. ఇప్పుడు మనం దీన్ని కూడా విశ్లేషణ చేసుకుంటే
ఎందుకంటే ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి సిబిఐ ఈడీ కలిపితే.
ఎస్ పదకొండు సిబిఐ ఉన్నాయి, ఇవి ఒక తొమ్మిది ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం విశ్లేషణ చేసుకుంటే రాజకీయాలు ఎప్పుడూ ఒకలాగే ఉండవు. మారుతున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కొన్ని కొన్ని సిచ్యువేషన్లు మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గతంలో ఈయన పవర్లో ఉన్నాడు ఒకటి, అక్కడలో బీజేపీ వాళ్ళ అండదండలు ఉన్నాయి కాబట్టి ఈయన కేసుల నుంచి ప్రొటెక్ట్ చేశారు, ఇంతకాలం బెయిల్ వచ్చింది. ఇప్పుడు రాజకీయ పరిణామాలు ఈక్వేషన్స్ మారిపోయి Pawan kalyan గారు పెద్ద ఎత్తున బీజేపీకి సెంటర్లో దగ్గరయ్యారు ఒకటి. రెండోది ఇప్పుడు వినిపిస్తా ఉన్న మాట ఏంటంటే నాగబాబు గారు స్టేట్లో కనుక మంత్రి తీసుకుంటే స్టేట్ మొత్తాన్ని నాగబాబు మన నాదెండ్ల మనోహర్ గారికి హ్యాండ్ ఓవర్ చేసి చెప్పేసి ఆయన సెంట్రల్కి మినిస్టర్కి వెళ్ళాలని, దానికి బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ఆతృతగా ఎదురు చూస్తుంది, దీన్ని తీసుకొని లబ్ధి పొందాలని రాబోయే ఎలక్షన్లో.
జనసేన అప్పచెప్పేసి ఆయన ఇంకోటి ఉందండి, Pawan kalyan సెంటర్ లెవెల్లో రాజకీయాల్లోకి వెళ్ళటం, బీజేపీ దగ్గరికి వెళ్ళటం ఒకటి. రెండోది బీజేపీ ఇప్పుడు టీడీపీ ఎంపీల మీద ఆధారపడి ఉండటం కూడా రెండో అంశం.
టీడీపీ ఎంపీల మీద ఉంది, అక్కడ కూటమిలో ఇక్కడ భాగస్వామి, ఇక్కడ కూటమిలో వాళ్ళు భాగస్వామి.
అవును
సో ఈ Pawan kalyan ద్వారా ఎప్పుడైతే సెంట్రల్కి అట్రాక్ట్ అవుతాడో, పెద్ద స్థాయిలో బీజేపీకి అనుబంధం ఎక్కువైతే బలంగా బలపడుతుందో, ఆ సందర్భంలో ఇప్పుడు మీరు అన్నట్టు ఇన్ని సంవత్సరాలు ఉన్నాడు కదా ఇక కూడా ఉంటాడా అనే దానికి అవకాశం లేదు.
అవును
రెండోది ఆ కేసులతో పాటు ఇది కూడా యాడ్ అవటం వల్ల ఇవన్నీ రాజకీయ పరిణామాలు ఈక్వేషన్స్ మనం ఒక్కసారి గమనించినట్టయితే ఇంకా హానీమూన్ బెయిల్ కొనసాగుతుంది అనే అవకాశం ఎంత మాత్రం లేదు. ఆ పరిణామాలన్నీ చేంజ్ అయిపోయినాయి కాబట్టి రాజకీయ పరిణామాలు కాబట్టి త్వరలోనే ఇవన్నీ కూడా వన్ బై వన్ మనం చూస్తూ ఉంటే సిచ్యువేషన్స్ అందరూ జైలుకి వెళ్ళటం, లేదా బెయిల్కి వెళ్ళటం, లేదా క్వాష్ పిటిషన్ వేయటం, లేదా పరారీలో ఉండటం, ఇవన్నీ సెకండ్ లెవెల్ క్యాడర్లో జరుగుతుంది, థర్డ్ లెవెల్ క్యాడర్లో జరుగుతుంది. సో ఈ పరిస్థితే జగన్ రెడ్డి గారికి
ఇప్పటికే అనేక మంది పరారీ సార్.
ఎస్
వల్లభనేని వంశీ, కొడాలి నాని, పేర్ని నాని, ద్వారంపూడి అందరూ కనబడటం లేదు, అందరూ పరారీ.
ఎస్ ఎస్ అదే అంటున్నా నేను, పరారీలో ఉండటమా లేదా క్వాష్ పిటిషన్ వేయటమా లేదా దొరకకుండా పోవటమా, విదేశాలకు వెళ్ళిపోవటమా, రకరకాలు. అది పేర్ని నాని కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ. సో ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు రాజకీయాలు ఎప్పుడు ఒకలాగా ఉండవు కదా. గతంలో ఇదే జగన్ రెడ్డి గారు అరాచకత్వ పాలనలో లోకేష్ గారి మీద ఇరవై మూడు కేసులు పెట్టారు.
అవును
వీళ్ళు అట్లా ఆ, లాని బైపాస్ చేసి ఎవరిని కేసులు నిర్బంధాలు చేయట్లా, ఒక ప్రొసీజర్ ప్రకారం చట్ట పరిధుల్లో వెళ్తున్నారు. కాకపోతే కొంత టైం పట్టొచ్చు. జగన్ రెడ్డి గారి టోకెన్ నెంబర్ వస్తుంది ఆల్రెడీ కాకినాడ పోర్టు ద్వారా. ఇంకా రకరకాల విషయాలు ఇంకా వస్తా ఉన్నాయి, రోజుకొకటి వస్తా ఉంది. మనం మాట్లాడుకుంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఏ కేసులు అంటే డైలీ వస్తూనే ఉన్నాయి కేసులు. వీటన్నిటి వల్ల ఆయన జైలు జీవితం దగ్గరలో ఉందనేది అభిప్రాయం చాలా క్లియర్గా తెలుస్తా ఉంది మనకి.
Yeah, thanks.
Thank you.